welcome to CHINTU MAKEOVERS YouTube channel. ఇప్పుడైతే మీకు హెయిర్ ఎక్స్టెన్షన్స్ అన్నమాట. అవి కూడా ఎలాంటివి అంటే మెస్సీ బ్రైడ్స్ అన్నమాట. రెడీ మేకప్ ఆర్టిస్ట్ అది వాళ్ళకి ఇంత అమౌంట్ ఇవ్వలేము అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. రోజ్ పెటల్స్ తో మెస్సీ బ్రైడ్స్ అన్నమాట. Hi guys, this is Chintu Makeovers. Welcome to CHINTU MAKEOVERS YouTube channel. ఇప్పుడైతే మీకు హెయిర్ ఎక్స్టెన్షన్స్ అన్నమాట. అవి కూడా ఎలాంటివి అంటే మెస్సీ బ్రైడ్స్ అన్నమాట. రెడీమేడ్, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. జస్ట్ మీరు రబ్బర్ బ్యాండ్లు పెట్టి మెస్సీ బ్రైడ్ చేసే అంత పని లేదు. మేము మేకప్ ఆర్టిస్ట్ అది వాళ్ళకి ఇంత అమౌంట్ ఇవ్వలేము అనుకునే వాళ్ళకి చాలా సింపుల్ అయితే నేను ప్రోడక్ట్స్ తీసుకొచ్చేసాను అనమాట. చూడండి, చాలా బాగుంటుంది. రోజ్ పెటల్స్ తో మెస్సీ బ్రైడ్స్ అనమాట. చాలా క్లిప్ సిస్టమ్ ఉంటుంది. ఇవి ఎలా పెట్టాలి ఏంటని అయితే ఒక అబ్బాయి మీద పెట్టి చూపిస్తాను. అండ్ ఇప్పుడైతే మీరు మోడల్స్ చూడండి. ఒకటైతే మీకు ఎగ్జాంపుల్ పెట్టి చూపిస్తాను, మీరైతే మోడల్స్ చూడండి. రోజ్ పెటల్స్ వచ్చింది కదా. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ స్టైల్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిఫరెంట్. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అయితే మన దగ్గర వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇలాంటివి చూడాలి అని అనుకునే వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇది కూడా చూసారు కదా, ఇది అయితే చాలా బాగుంటుంది, నా ఫేవరెట్ అనమాట ఇది. అండ్ ఇది కూడా రోజ్ పెటల్ది చాలా బాగుంటుంది అనమాట. న్యాచురల్ అనమాట. మీకు వెయిట్ లెస్ కూడా ఉంటుంది, పెద్ద వెయిట్ కూడా ఏమి ఉండదు. చాలా సింపుల్ కూడా అది. మీరు ఏదైతే హెయిర్ స్టైల్ ఫ్రంట్ అనుకుంటారో, పఫ్ అనుకుంటే పఫ్, సైడ్ పార్టిషన్ అయితే side partition, and middle partition అయితే మిడిల్ పార్టిషన్. హెయిర్ స్టైల్ చేసేసుకొని బ్యాక్ సైడ్ సింపుల్గా నా త్రీ లేయర్స్ జడ అల్లేసుకొని యాజ్ it is ఇది పెట్టేసుకోవడమే అనమాట. చాలా సింపుల్ అనమాట. పెట్టేది కూడా నేను చూపిస్తానులేండి మీకు. అండ్ చూసారు కదా, ఇది ఒక డిఫరెంట్ స్టైల్. అండ్ ఇది వచ్చేసి ఇది ఒక డిఫరెంట్ స్టైల్. అండ్ ఇదొకటి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే మన దగ్గర ప్రోడక్ట్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అయితే మనం తీసుకొచ్చేస్తాం. ఇవి ఎక్కడ ఉంటాయి ఏంటి బ్రో అనుకుంటున్నారేమో, మన నైన్ స్టార్ కాస్మెటిక్స్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు
ఆ అడ్రస్ చెప్పు నీది ఒకసారి. అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్. నువ్వు నాకు అడ్రస్ పెట్టు, నాకు నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి నువ్వు అడ్రస్ పెట్టు.
కూడా కావాలి అంటే విజిట్ అవ్వండి. ఎక్కడ ఉంటుందో తెలుసు కదా మీకు, డిస్క్రిప్షన్లో Location, ఫోన్ నెంబర్స్ అన్నీ పెడతాను, మీరైతే చూడండి. అండ్ ఇప్పుడు ఇవి ఎలా పెట్టాలి అనేది ఒక ఎగ్జాంపుల్ అయితే చూపిస్తాను, మీరైతే చూడండి.
ఇప్పుడైతే నేను చూపిస్తాను అన్నాను కదా ఒక అబ్బాయి మీద, అతనైతే ఇతనే అనమాట. మీరు ఆల్రెడీ నా ముందు వీడియోలో చూసే అంటారు, మన మోడల్ అనమాట. అండ్ ఇప్పుడైతే ఇతనికి పెట్టి చూపిస్తాను. బ్రో ఏంటి ఆ షార్ట్ హెయిర్కి ఆగుతుందా అనుకుంటున్నారేమో,
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
పెట్టడం రావాలి కానీ ఎవరికైనా ఆగుతుంది అనమాట. అలా అయితే పెట్టి చూపిస్తాను. అది ఎలా పెట్టాలి అని అయితే ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టి చూపిస్తాను, మీరైతే చూడండి. మనకైతే నా ఫేవరెట్ అని చెప్పాను కదా, అదైతే పెట్టి చూపిస్తాను, మీరైతే చూడండి. బ్రో ఏంటి అదే ఎంచుకున్నావు, అది గట్టిగా పట్టిలా పెట్టుకున్నావు ఏంటి అంటారేమో, అదేం ఉండదు, అన్నిటికీ ఒకలాగే ఉంటాయి క్లిప్స్ అయితే. చూడండి, చూసారు కదా, అన్నిటికీ ఒకే టైప్ ఉంటాయి అన్నమాట క్లిప్స్ అనేది. ఇప్పుడైతే నా ఫేవరెట్ ఏదైతే అన్నానో అది పెట్టి చూపిస్తాను, మీరైతే క్లోజ్కి రండి బ్రో. జస్ట్ ఏదైతే మనకి ఈ టిప్ టాప్స్లా ఉన్నాయో, మనకి ఎక్కడ అయితే ప్లేస్మెంట్ అనుకుంటామో జడ అల్లేసుకొని నీట్గా. బ్రో ఏంటి బ్రో కాళ్ళు ఎత్తుతున్నావా, నాకన్నా ఎత్తు అయిపోతున్నావు, కాళ్ళు ఎత్తకు బ్రో, ముందే మనం చిన్నగా ఉంటాం. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇలా డబుల్ క్లిప్ కూడా జస్ట్ అటు సైడ్ ఇటు సైడ్ ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఇలా అయితే అయిపోతుంది. మీరు పైన వేణి are accessories something any one అనమాట, ఏమైనా కూడా పెట్టుకోవచ్చు. ఇది కూడా మీకు చాలా గట్టిగా ఉంటుంది అనమాట. బ్రో ఇందాక ఊపో కదా, అలాగ ఊపు, అట్లా ఉంటుంది అనమాట. చూసారా, మీరు ఎన్ని డ్యాన్స్లు వేసినా ఏం వేసినా కూడా ఏం కాదనమాట, అలా ఉంటుంది మన ఎక్స్టెన్షన్స్. అది కూడా మీరు పెట్టే విధానం బట్టి అది ఆగుతుంది అనమాట. కరెక్ట్గా పెడితే కరెక్ట్గా ఆగుతుంది. అండ్ ఇలాంటి మంచి మంచి ప్రోడక్ట్స్ అయితే మీకు కూడా కావాలి అనుకుంటే ఎక్కడికి రావాలో తెలుసు కదా, Srikrishnanagar Yousufguda metro pillar number one five four one దగ్గర నైన్ స్టార్ కాస్మెటిక్స్ అని ఉంటుంది. మీరైతే తప్పకుండా ఒకసారి విజిట్ అవ్వండి, మీకే తెలుస్తుంది ఇక్కడ ప్రోడక్ట్స్ కానీ డిస్కౌంట్స్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన మేకప్ ఆర్టిస్టులకి కానీ ఎనీథింగ్ ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి షేర్ చేయండి first of all. And thank you so much. Bye bye.